హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Yadadri family Vihari. శరన్నవరాత్రోత్సవాలలో భాగంగా మా ఊరిలో అమ్మవారి విగ్రహాన్ని పెట్టడం జరుగుతుందండి. ఆ అమ్మవారి విగ్రహాన్ని అయితే తీసుకురావడానికి మా ఊరి పెద్దలైతే వెళ్తున్నారు. అందులోనే ఈ అమ్మవారి విగ్రహాల్ని మేము మీకు ఎక్స్ప్లోర్ చేస్తాము. ఈ అమ్మవారి విగ్రహాన్ని అయితే తీసుకురావడానికి యాదగిరిగుట్ట నుంచి హైదరాబాద్కి అయితే చేరుకున్నారు. ఈ హైదరాబాద్లో నాగోల్లో ఉన్న అమ్మవారి విగ్రహాలను అయితే మొదట చూడడం జరుగుతుందండి. ఎంతో అద్భుతమైన ఈ అమ్మవారి విగ్రహాల్ని మేము మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లోర్ చేస్తాము. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో అమ్మవారి విగ్రహాలు. చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగున్నాయి. సెలక్షన్కి అయితే తిరుగుతూ ఉన్నారు. అమ్మవారి విగ్రహం ఏది బాగుంటుందో అన్నీ బాగుంటాయి, కాకపోతే ఒకే విగ్రహం మనం తీసుకోవాలి కదా, దానికోసం సెలక్షన్ అయితే జరుగుతూ ఉంటుంది. ఈ అమ్మవారి విగ్రహం చూడండి ఎంత బాగుందో, లైట్ కలర్లో ఉందండి ఈ అమ్మవారి విగ్రహం. ఇక్కడ చూడండి, ఒకవైపు సింహం, ఒకవైపు ఏనుగుతో అమ్మవారి విగ్రహం చాలా అద్భుతంగా ఉంది. ఈ అమ్మవారిని చూడండి, నాగుపాముల మీద అమ్మవారైతే కూర్చున్నారండి. ఎంత అద్భుతంగా ఉందో చూడడానికి, చాలా అందంగా అద్భుతంగా ఉంది. చాలా రకాల అమ్మవారి విగ్రహాలను అయితే మనం ఇక్కడ చూడవచ్చండి. ఈ అమ్మవారి విగ్రహాన్ని చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇంకా కిరీటాన్ని తయారు చేస్తూనే ఉన్నారు. శివాజీ మహారాజుకి కరవాలాన్ని సమర్పిస్తున్నట్టుగా ఈ విగ్రహం ఉందండి. చాలా అద్భుతంగా ఉంది, చాలా అందంగా కూడా ఉంది. ఎన్నో విగ్రహాల్ని ఇంకా తయారు చేస్తూనే ఉన్నారు, చూడొచ్చు మనం. చూడండి, కలర్స్ అయితే వేస్తూ ఉన్నారు.
ఇందులో చూడండి, అమ్మవారి విగ్రహాలు మనకు కొంచెం వెరైటీగా కనిపిస్తాయి. అమ్మవారి విగ్రహాలు మొత్తము కూడా నలుపు రంగులో ఉంటాయి. కాళీమాత అమ్మవారి రూపంలాగా మనకి కనిపిస్తున్నాయండి. చాలా అద్భుతంగా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో అమ్మవారి విగ్రహాలు. ఇంకా తయారీ విధానం కొనసాగుతూనే ఉందండి. నవరాత్రోత్సవాలలో భాగంగా ఇంకా ఈ అమ్మవారి విగ్రహాలను తయారు చేస్తూనే ఉన్నారు. ఇక్కడ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో అమ్మవారి విగ్రహాలు. కొంచెం హైట్ తక్కువగా ఉన్నా కూడా చాలా అద్భుతంగా ఉన్నాయండి. మనం నాగోల్లో ఉన్న అమ్మవారి విగ్రహాలను చూసాం కదా, ఇప్పుడు దూల్పేటలో ఉన్న అమ్మవారి విగ్రహాలను అయితే చూడడానికి వెళ్తున్నామండి. అక్కడ సెలక్షన్ చేసుకుందామని అక్కడికైతే వెళ్తున్నారు. పదండి, మనం అక్కడ ఉన్న అమ్మవార్లని చూసేద్దాం. ఇక్కడ ఉన్న ప్రతి అమ్మవారు విగ్రహం ఒక కళాఖండంగా చెప్పవచ్చండి. చాలా అందంగా అద్భుతంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఈ ధూల్పేటకి వచ్చి ఈ అమ్మవారి విగ్రహాలను అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రతి ఇంట్లో కూడా ఇలాంటి విగ్రహాలను తయారు చేయడం జరుగుతుంది. చిన్న విగ్రహం కానుంచి పెద్ద విగ్రహం దాకా చాలా అద్భుతమైన కళాఖండాలని ఇక్కడ రూపొందించడం జరుగుతుందండి. చూడండి, ఈ అమ్మవారి విగ్రహాలకి ఇంకా పెయింటింగ్ అనేది జరగలేదు. చూడండి, ఈ అమ్మవారి విగ్రహాలు ఎంత కలగా ఎంత అద్భుతంగా ఉన్నాయో. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ చూడండి, శ్రీనివాసుడు పైన కొలువై ఉన్నాడు. అలాగే ఈ విగ్రహం చూడండి ఎంత బాగుందో. రెండు తలలతో అమ్మవారి విగ్రహం అండి. ఇంకా పెయింటింగ్ అనేది జరగలేదు. పెయింటింగ్ వేస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ అమ్మవారి విగ్రహం చూడండి, అమ్మవారి పైన కల్కి అవతారాన్ని నిర్మించడం జరిగింది. చాలా బాగుందండి. ఇక్కడ కొన్ని అమ్మవార్లకి చీర కూడా కట్టించడం జరిగిందండి. కానీ అమ్మవార్ల జ్యువెలరీ మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయండి. కిరీటంతో పాటు జ్యువెలరీ. ఇక్కడ సింహానికి చూడండి ఆర్టిఫిషియల్ హెయిర్ కూడా పెట్టడం జరిగింది. ఎంతో న్యాచురల్గా ఉంది అమ్మవారు.
ఈ దూల్పేటలో వినాయక విగ్రహాలు కూడా తయారు చేస్తూ ఉంటారండి. చాలామంది ఈ దూల్పేటకి వచ్చే వినాయక విగ్రహాలు తీసుకెళ్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ అమ్మవారి విగ్రహాలకి ఎంతో ప్రత్యేకమైన పేరు ఉందండి. ఈ దూల్పేటకి ఎన్నో రకాల అమ్మవారి విగ్రహాలని ఇక్కడ తయారు చేయడం జరుగుతుంది. ఈ అమ్మవారిని చూడండి, రెండు సింహాల పైన అమ్మవారిని కూర్చున్నట్టుగా అమ్మవారి జ్యువెలరీ ఎంత బాగుందో, చాలా అందంగా ఉంది. ఈ అమ్మవారిని అయితే చూడాల్సిందేనండి. ఆరు తలల సింహాల మీద అమ్మవారు కూర్చుంది, ఎంత అందంగా ఉందో చూడండి. ఇక్కడ ప్రతి ఇంట్లో కూడా విగ్రహాలు అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయండి. ఇదే వారికి జీవనాధారం కాబట్టి ప్రతి ఇంట్లో ఈ అమ్మవారి విగ్రహాలు, ఇంకా చిన్న చిన్న విగ్రహాలు తయారు చేస్తూ ఉంటారు. ఫైనల్గా మాకు కావాల్సిన అమ్మవారి విగ్రహాన్ని అయితే సెలెక్ట్ చేయడం జరిగిందండి. ఎంతో అద్భుతంగా ఉంది మా ఊరి అమ్మవారు. చూడండి, ఇంకా అమ్మవారికి అలంకరణ అనేది చేయడం జరుగుతుంది. కిరీటం పెడుతున్నారండి, ఎంతో అందంగా ఉంది. ఈ అమ్మవారి విగ్రహదాత కీసరి వెంకటేశం గారండి. ఈయన చేతుల మీదుగానే ఈ అమ్మవారి విగ్రహాన్ని ఇప్పించడం జరుగుతుంది. ఫైనల్గా మా అమ్మవారైతే సెలక్షన్ అయితే అయిపోయింది. చాలా అందంగా అలంకరించారు జ్యువెలరీతో. అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి అమ్మవారిని తీసుకెళ్తామండి. అమ్మవారి కళ్ళకు గంతలు కట్టి తీసుకెళ్లడం జరుగుతుందండి. శరన్నవరాత్రోత్సవాల్లో భాగంగా మొదటి రోజు అమ్మవారికి గంతలు తీసి నవరాత్రోత్సవాలు ప్రారంభిస్తారు. అమ్మవారితో పాటు చిన్న వినాయక విగ్రహాన్ని కూడా పూజించడం జరుగుతుందండి. ఆ విగ్రహాన్ని కూడా తీసుకోవడం జరిగింది. అమ్మవారి విగ్రహాన్ని మా బండిలో అయితే ఎక్కించడం జరుగుతుంది. ఈ అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.